మోషే చాలా చిన్నవాడు పుట్టాడు. పుట్టినప్పటికీ ఐగుప్తు దేశంలో చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఫరో ఓ శాసనం జారీ చేశాడు. ఎలాంటి శాసనం జారీ చేశాడో తెలుసా? మగపిల్లలు ఎవరు పుట్టినా వాళ్ళని చంపి నైలు నదిలో పాడవేయమన్న శాసనం జారీ చేశాడు. ఆ టైంలోనే తల్లి బిడ్డను కనింది. తండ్రి బాధ్యతగా ఆలోచించాడు. 3 నెలలు దాచారు. తర్వాత దాయలేకపోయారు. ఆ బిడ్డను ఓ జమ్ములో పెట్టి, ఓ పెట్టెను తయారు చేసి జమ్ము పెట్టెను చేసి కీలు పూసి నదిలో పెట్టాలనుకున్నారు. ఏట్లు పెట్టారు. ఏట్లు పెట్టి కావలిగా ఎవరిని పెట్టారు తెలుసా? కావలిగా అక్కను. అక్క పాత్ర అక్కడ అవసరం ఉంది. అక్క అవసరం లేదని ఎందుకు అనుకుంటున్నాం? అక్కడ అవసరం ఉంది అక్క. అందుకే అక్క నా పాత్రలో పెట్టాడు దేవుడు. ఎంత చిన్నదనుకుంటున్నావు? ఆమె ఏదో పెద్ద వయసున్నది అనుకోకండి. మోషే కంటే అహరోను పెద్దవాడు, ఓ 3 ఏళ్ళు పెద్దవాడు అనుకుందాం. అహరోను కంటే మిరియాం ఇంకొక 3 ఏళ్ళు పెద్దది అనుకుందాం. గట్టిగా ఆమెకుంటే 6 ఏండ్లు 7 ఏండ్లు ఉంటాయి. 6-7 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక అమ్మాయి బిడ్డను కాపాడింది. ఆ సమయంలో కరెక్ట్గా ఫరో కుమార్తె వచ్చేసి స్నానాలు చేయడానికి వచ్చిందండి నదిలోకి. కరెక్ట్గా టైంలో అలా ఫరో కుమార్తె వచ్చేసి బిడ్డను చూడగానే ఈ బిడ్డ ఖచ్చితంగా ఎవరో తెలుసా? హెబ్రీలలో ఎవరో ఒకడు ఉంటాడు. ఎందుకంటే హెబ్రీల రంగు చాలా మంచి రంగు, తెల్లటి రంగు ఉంటుంది వాళ్ళకి. ఐగుప్తీయులైతే నల్లటి రంగులో ఉంటారు. గుర్తుపట్టింది. కానీ ఆమెకు జాలి పుట్టేటట్టు చేశాడు దేవుడు. అదే క్షణములో వెంటనే ఆ ఒడ్డున ఉన్నటువంటి మోషే అక్క వచ్చేసి, ఈ బిడ్డను పాలిచ్చి పెంచటానికి నేను ఒక దాదిని తీసుకొని రానా, ఓ తల్లిని తీసుకొని వస్తానన్నది. కానీ మా అమ్మనే తీసుకొని వస్తానని లేదు. చూసారా? అంటే మన జీవితంలో మనల్ని కాపాడే వాళ్ళుగా కుటుంబ సభ్యుల్ని పెట్టాడేమో. మనల్ని కాపాడడానికి పెట్టాడేమో దేవుడు. మనల్ని కాపాడటానికి ఒక అన్నని పెట్టాడేమో, మనల్ని కాపాడడానికి ఓ తమ్ముడిని పెట్టాడేమో, మనల్ని కాపాడడానికి తల్లిదండ్రులు, ఓ సంరక్షణ కొరకు ఒక వ్యవస్థను, కుటుంబ వ్యవస్థను దేవుడు పెడితే ఆ కుటుంబ బంధాలన్నీ ఏమైపోతున్నాయంటే ధనము దగ్గర అన్నీ తేలిపోతున్నాయి. ధనము అత్యంత ప్రమాదకరంగా మారిపోయింది. ఎందుకంటే నువ్వు కృత్రిమంగా మారిపోయావు. నీ మనసు కృత్రిమమైపోయింది. మనిషి తయారు చేసిన ధనము కృత్రిమమైంది కాదా? ఆ ధనము కాస్త మనిషి మనసులోనికి వచ్చేసింది. ధనమును నమ్ముకొనువాడు పాడైపోతాడు. కుటుంబాలు, బంధాలు, బంధుత్వాలు దేవుడు ఎందుకు ఇచ్చాడు అసలు? అన్నదమ్ములను ఎందుకు ఇచ్చాడు? అక్కచెల్లెలను ఎందుకు ఇచ్చాడు అనే విషయాన్ని అర్థం చేసుకోకుండా వారి ద్వారా నాకు మేలన్న విషయం, వారితో నాకు ప్రయోజనం ఉందన్న విషయం తెలుసుకోకుండా బ్రతుకుతున్నాడు.